ఉచిత పథకాలతో ప్రజలపై అధిక ట్యాక్స్ భారం. తెలంగాణ సంసారం అప్పుల పాలయ్యింది. ఈ అప్పుల సంసారాన్ని ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ వస్తున్నా అని గత నెలలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలివి. అయితే ముఖ్యమంత్రి తాను చెప్పినట్టు అప్పుల నుంచి తెలంగాణను తెరపిన పడేయడమే కాదు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, రోజుకు సగటున రెండు వందల పది కోట్ల రూపాయల చొప్పున అప్పు చేస్తున్నారు. అలా అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. గడిచిన అరవై ఏండ్ల ఉమ్మడి పాలనలో తెలంగాణకు సంబంధించి గత ప్రభుత్వాలు చేసిన అప్పు డెబ్బై రెండు వేల కోట్లుగా ఉండగా ఆ రికార్డును ఏడాదిలోనే అధిగమించేందుకు రేవంత్ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. సరే, చేసిన అప్పు ద్వారా సేకరించిన సొమ్మునైనా ప్రాజెక్టులు ప్రజా సంక్షేమానికైనా ఖర్చు పెట్టారా అంటే అది లేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుల ద్వారా సేకరించిన ధనం ఎటు వెళ్తోందో అన్న ప్రశ్న యావత్ తెలంగాణ సమాజంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పదేళ్ల పాలనలో కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణను అప్పుల పాలు చేసిందని రేవంత్ ప్రభుత్వం తరచూ దుష్ప్రచారాన్ని చేస్తుండేవారు. అయితే తీసుకొచ్చిన అప్పులను చూస్తున్నారే కానీ రాష్ట్రంలో పెంచిన ఆస్తుల విలువలను ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకోవట్లేదని తెలంగాణ మేధావులు అంటున్నారు. సాధారణంగా ప్రభుత్వాలు తెచ్చిన అప్పులను పెట్టుబడిగా మార్చి భవిష్యత్తులో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆదాయ వనరుగా మారే ప్రాజెక్టుల్లోనూ ప్రజలకు ఉపయోగపడే వ్యవస్థను ఏర్పాటు చేయడానికో వాడుతుంటాయి. ఉదాహరణకు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు తీసుకొచ్చి సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసింది. ఇవి ప్రత్యక్షంగా ప్రజలకు, పరోక్షంగా ప్రభుత్వానికి ఆదాయ వనరుగా మారాయి. రుణాల ద్వారా మిషన్ భగీరథ వంటి పథకాలను ప్రవేశపెట్టింది. ఇది ఆదాయ వనరు కాకపోయినా ప్రజల జీవన స్థితిగతులను మార్చింది. ఇలాంటి పథకాలు, ప్రాజెక్టులను గత ఎనిమిది నెలల్లో రేవంత్ ప్రభుత్వం ఒక్కటి కూడా ప్రకటించలేదని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం యాభై వేల కోట్ల రూపాయలు భారీగా అప్పులు చేసినప్పటికీ ఆ సొమ్మును దేనికి వెచ్చిస్తున్నారో ఎవరికీ అంతు చిక్కడం లేదు. రైతు భరోసా పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయని రేవంత్ సర్కార్ ఎంతో ఆర్భాటంగా చెప్పుకుంటున్న మహాలక్ష్మి పథకానికి నిధులు కేటాయించలేదు. దీంతో అప్పుగా తీసుకొచ్చిన సొమ్ము ఎటు వెళ్తుందో అన్న చర్చ మొదలయ్యింది.